C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. సమాజానికి స్పూర్తిదాయకుడు బసవేశ్వరుడు అని వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం ప్రతినిధులు అన్నారు. బుధవారం తాండూరులో మహాత్మా బసవేశ్వర జయంతి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు తాండూరు తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన జయంతి వేడుకల్లో రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం సభ్యులు, రెవెన్యూ అధికారులు సంయుక్తంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బసవేశ్వరుని చిత్రపటానికి పూలమాలలు వేసి పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ సమాజానికి స్ఫూర్తిదాయకుడు విశ్వకర్మ బసవేశ్వరుడని కొనియాడారు. ప్రజలు మూడు నమ్మకాలను పాటించవద్దని, అంకిత భావంతో చేసిన పనులు మంచి ఫలితాలను ఇస్తాయని అన్నారు. ఇలాంటి మార్గాన్ని చూపిన వ్యక్తి మహాత్మా బసవేశ్వరుడని అన్నారు. అనంతరం సమాజం ప్రతినిధులు పట్టణంలోని ఇందిరా చౌక్ లో ఉన్న బసవేశ్వరుని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తాండూరు తహసీల్దార్ తారాసింగ్, RI Gopinayak, Panchayati Raj EE Ravinder Reddy, MPDO Vishwaprasad, MEO Venkataiah Goud, రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం జిల్లా అధ్యక్షులు ఉదయ్ శంకర్, జిల్లా కోశాధికారి శివకుమార్, తాండూరు అధ్యక్షులు గాజుల వీరప్రసాద్, ఉపాధ్యక్షులు శివప్రసాద్, ప్రధాన కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్, కోశాధికారి తుప్పుడు శేఖర్, అధికారులు, సమాజం ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతూ ఉన్నది. మరి ఇటు కార్యక్రమానికి ఎంఆర్ఓ గారు, మరి ఎండిఓ గారు, మండల్ స్టాఫ్ అంతా కూడా, డి గారు, మరి అందరూ కూడా అఫీషియల్గా ప్రోగ్రాము చేసుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు బసవేశ్వరుని పూజించడం ఎందుకంటే అన్ని కులాలకు ఆయన, ఒక కులం కాదు ఆయన, కమరోళ్ళకు, మంగళోళ్ళకు, ఒడ్లోళ్ళకు అందరి కూడా ఈ మన ఈ భారతదేశంలో ఉన్నటువంటి కులాల అందరికీ బసవ కళ్యాణం పోతే మనకు కనిపిస్తుంది ఒక మంటపం ఇప్పటికీ కూడా అనుభవ మంటపం బసవ దగ్గరలోనే ఉంటుంది ఇక్కడ మన కర్ణాటక బార్డర్లో. అక్కడ అందరు కూడా లింగాధారణ ఎవరైతే చేస్తారో వాళ్ళంతా కూడా శివుని యొక్క లింగం మనం ఏదైతే పరమాత్మని పూజిస్తామో ఆ లింగాధారణ చేసుకొని అన్ని కులాలు సమానమే, అందరు సమానం అని చెప్పేసి భావన తీసుకుని వచ్చినటువంటి వ్యక్తి ఏకైక వ్యక్తి బసవేశ్వరుడు చెప్పుకోవాలి. ఆయన ఒక మనిషి కాదు, మహాత్ముడు, ఆయన దైవాంత సంభూతుడు. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత అప్పట్లో వెనకటికి మరి ఏమున్నదో తెలియదు కానీ ఆయన అన్ని కులాల పైన మరి అట్లా చేసుకుంటూ వచ్చి అందరినీ కూడా భక్తితోటి మరి బతకాలి, సమాజంలో బతకాలంటే అందరూ భక్తితోటి ఉండాలి, దేవుణ్ణి ప్రేమించాలి, మరి దైవభక్తి ఉండాలనే ఒక ఉద్దేశంతో మరి ఆ బసవేశ్వరుడు అందరికీ కూడా హితబోధ చేసి మరి ప్రపంచ ఖ్యాతి కూడా తీసుకుని వచ్చినటువంటి ఘనత మన బసవేశ్వరుడు ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి మనం కూడా రాబోయే రోజుల్లో మరి భక్తితో అందరం కూడా ఒక శివుని యొక్క లింగం ఏదైతే ఉందో ధారణ చేసి పూజిస్తే ఎంత అద్భుతం జరుగుతుందో చేసిన వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి అట్లా అన్ని కులాల్లో పవిత్రంగా తీసుకొని వచ్చిన వ్యక్తి కాబట్టి మనమందరము ఈరోజు బసవ జయంతి జరుపుకుంటున్నందుకు చాలా సంతోషిస్తాము. గవర్నమెంట్ కూడా మరి 10 సంవత్సరాల నుంచి మరి రాష్ట్రంలో భారీ ఎత్తున చేయడం, సెంట్రల్ గవర్నమెంట్ వాజ్పేయి కూడా తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మరి అందరూ కూడా బసవేశ్వరుని అడుగుజాడలో నడుస్తారని తెలియజేస్తూ జై బసవ.
బసవ జయంతి సందర్భంగా అంటే ముఖ్యంగా ఏంటంటే ఈరోజు గవర్నమెంట్ అఫీషియల్గా ఆ విధంగా ఈ ప్రోగ్రామ్కి ఇక్కడ ఉన్న అంటే ఈ కాంప్లెక్స్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. అయితే మనం ఏంటంటే ఇప్పుడు ఈ అంటే బసవ అనేది అంటే వీరశైవ అనేది మతానికి సంబంధించింది కాకుండా అతను ఉన్న అంటే అతను వచ్చిన బోధనలు కానీ అతనుకున్న ఏవైనా కానీ అతనిలో ఉన్న అవన్నిటిని మనం చూసి అతని అడుగుజాడల్లో అందరం నడిచి అందరికీ నివాళులు అర్పించేసి అందరం ఆ మార్గాలు నడవాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
జయంతి జరుపుకునేటువంటి అవకాశం మనందరికీ కలిగినందుకు, మరి అవకాశం కల్పించినందుకు తాండూర్ మరియు జిల్లా వికారాబాద్ జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం యొక్క కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా సార్ చెప్పినట్టు బసవేశ్వరుడు అనేటువంటి వారు మహనీయులు, మహాత్ములు, వారు మానవతావాది. మరి మానవతావాది కాబట్టి ఆ రోజు సమాజంలో ఉన్నటువంటి అంతరాలను, అంటే కొన్ని కులాలు బ్రాహ్మణులు ఏవైతున్నాయో బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యం ఉన్నది కాబట్టి సమాజంలో మరి అన్ని వర్గాలకు సమానమైనటువంటి అవకాశాలు లేవు. కాబట్టి ఈ సమాన అవకాశాలు రావాలి అని అంటే సమాజంలో ఉన్నటువంటి అంతరాలను రూపుమాపాలి. కాబట్టి వారందరినీ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఒక వేదిక మీదకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో మరి లింగాయత్ సమాజాన్ని వారి ఆధ్వర్యంలో మరి వారు దానికి నాయకత్వం వహించి స్థాపించడం జరిగి ఆ రోజు మరి మానవీయ కోణంలో మానవులందరూ ఒకటైనటువంటి ఆలోచనతోని మరి లింగాయత్ సమాజం స్థాపించింది. కాబట్టి ఆ రోజు వారు స్థాపించినటువంటి ఏదైతే లింగాయత్ సమాజం ఉందో అది ఈ రోజు వరకు కూడా మరి పరంపరగా కొనసాగుతున్నది. లింగాయత్ సమాజం అంటే అది కులానికి సంబంధం కాదు. ఒక విధంగా చూస్తే సనాతన ధర్మం ఏదైతే అంటున్నామో మనం హిందూ మతం అంటున్నామో అదేవిధంగా లింగాయత్ కూడా ఒక సమాజం. అందులో అందరూ కూడా కులాలకు అతీతంగా అందులో కూడా అందరూ చేరి మరి లింగధారణ చేసినట్లయితే లింగధారణ చేసిన ప్రతి ఒక్కరు కూడా లింగాయత్ అవుతారు. కాబట్టి వారి యొక్క బోధనలను మనందరం కూడా అనుసరించి మరి ఇప్పటికీ ఉన్నటువంటి అంతరాలను తొలగించాలంటే మరి వారి ఆచరణలో వారు చూపినటువంటి మార్గంలో నడిచినప్పుడే వారి యొక్క ఆలోచనలు నెరవేరుతాయి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ
ఇప్పుడు మన తాండూరు మండల మాజీ వైస్ ఎంపీపీ, రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం యొక్క కోశాధికారి గారు 2 నిమిషాలు మాట్లాడారు.
జై బసవ.
మహాత్మా బసవేశ్వర జయంతి మనము ప్రభుత్వం యొక్క ఆదేశానుసారం అధికారికంగా తాండూర్ మండల రెవెన్యూ ఆఫీస్లో చేసుకోవడం జరుగుతున్నది. మహాత్మా బసవేశ్వరుడు వారికి ఒక పెద్ద బిరుదున్నది, ఆది కమ్యూనిస్ట్ అని. అంటే అట్లెందుకు అన్నారంటారంటే, జనరల్గా మనం బయట వేదికల మీద చూస్తే అందరూ సమానమే, అందరూ ఒకటే అని మాట్లాడేది జనరల్గా కమ్యూనిస్టులు కాబట్టి ఆయనకు ఆ పేరు పెట్టడం జరిగింది. వారు ఆ కాలంలోనే కుల మత వర్గాలు లేవని, భేదాలు లేవని చెప్పేసి వారు వారు బతుకున్న కాలంలోనే అనుభవ మంటపం అని చెప్పేసి ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అంటే జస్ట్ లైక్ మన పార్లమెంట్ ఎట్లయితే ఉంటుందో, ఇప్పుడు అన్ని శాఖలు ఎట్లయితే ఉంటాయో, అప్పుడు కుల వృత్తులను ఎంచుకొని వారు ప్రతి ఒక్క కులం నుంచి ఒకరు తీసుకొని ఒక పార్లమెంటు ఏర్పాటు చేసి దాంతో వారు సభను నడిపించడం జరిగింది. ఈ విధంగా ఎవరైతే కార్యాన్ని నమ్ముకుంటారో, కాయకయే కైలాస అని చెప్పేసి ఎవరైతే వృత్తిని నమ్మి పనిచేస్తారో అది మాత్రమే పరమాత్మునికి చెందుతుంది, లేకపోతే చెందదు అని చెప్పిన గొప్ప వ్యక్తి ఆయన. కాబట్టి దీనికి బసవేశ్వరుడు ఒక వీరశైవ ధర్మాన్ని పాటించిండు కాబట్టి వారికి సంబంధించిన వ్యక్తి అని మనం అనుకోవద్దు. ఏ విధంగా అయితే అంబేద్కరుడు దళితుడు అయినంత మాత్రాన ఈరోజు ఆయన మనం ఒక కులానికి అంటగడతలేం. ఆయన ఒక ప్రపంచ నాయకుడు, ప్రపంచం గుర్తించిన నాయకుడు ఆయన అంబేద్కర్ అంటే మహామేధావి. దాదాపుగా 36 పీజీలు చేసిన డాక్టరేట్ తీసుకున్న వ్యక్తి ఆయన. ఆ విధంగా ఈయన కూడా ఆయన కన్నా పూర్వకాలంలోనే చాలా మహా మేధావి. కాబట్టి వీరిద్దరికి చాలా దగ్గరి పోలిక ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా అందరినీ, యాక్చువల్గా బసవేశ్వరుడు పుట్టుకతో బ్రాహ్మణుడు, కానీ నాకు కొన్ని విషయాలు దీంట్లో నచ్చలేవు కాబట్టి నేను సనాతన ధర్మాన్ని పాటిస్తాను, ఆ వీరశైవ ధర్మంలో అది ఉన్నది కాబట్టి ఆడ ఎవరు కూడా భేదాభిప్రాయాలు లేకుండా ఉంటారు. ప్రతి కులంలో ఇప్పుడు తాండూరులో కానీ ఇంకో దగ్గర కానీ ఏవైతే వీరశైవ సమాజాలు ఉన్నాయో దాంట్లో అందరు ఉంటారు. లింగాయతులు ఉంటారు, జంగమోళ్ళు ఉంటారు, గాండ్లోళ్ళు ఉంటారు, చిప్పోళ్ళు ఉంటారు. అదేవిధంగా మొన్న మొన్నటి వరకు ఆడ వాళ్ళు మోచోళ్ళు కూడా ఉండరు అనమాట, ఎస్సీలు కూడా దాంట్లో మెంబర్. కాబట్టి ఆ విధంగా అందరినీ కలుపుకొని పోయిండు. ఎవరైతే దేవుని నమ్ముతారో, శివుని నమ్ముతారో, ఆత్మలింగాన్ని నమ్ముతారో వాళ్ళందరికీ కూడా బసవేశ్వరుడు లింగధారణ చేయడం జరిగింది.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.